శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు ఏం చేస్తే బాగుపడతారు, ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందా ఉండదా, వాళ్ళ మానసిక స్థితి కారణం ఏమిటి, ఈ విషయం చెప్తానండి. నిజానికి కుంభరాశి వారికి చాలా రోజుల నుంచి ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే ఆ శని నడుస్తున్నది వారికి, జన్మంలో శని చాలా ఇబ్బంది, చెప్పరాని కష్టాలు. 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు ఉన్న వారు ఎవరైతే ఉంటారో చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కొంచెం 35 నుంచి పైబడిన వారికి శని సహకరిస్తాడు. మనకు ఉండబడే 9 గ్రహాలు, ఆ 9 గ్రహాలలో శని జన్మలో ఉన్నాడు. ఇక మిగతా గ్రహాలు ఏవి పనిచేయట్లేదు. ఒక శుక్రుడు పనిచేస్తున్నాడు 7వ ఇంట్లో. తన మిత్రగ్రహమైన శనికి శుక్రుడు ఒకడే పనిచేస్తున్నాడు. ఈ శుక్రుడు వల్ల వారికి కొద్ది ఆర్థిక వెసులుబాటు అప్పుడప్పుడు వర్షం పడుతున్నట్టు ఉంటుంది, కానీ వారికి ఏ విధమైన పూర్తి స్థాయిలో ఉండదు. గృహ నిర్మాణాలు చేస్తూ ఉంటే మధ్యలో ఆగిపోతాయి. వివాహ ప్రయత్నాలన్నీ బెడిసి కొడతాయి. ఏది చేయబోయినా కానీ చాలా భయంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కుంభరాశి వారు నడవాలి. ఖర్చులు అధికంగా అవుతాయి. ఆ పెట్టే ఖర్చులు స్థిరమైన అయినా కానీ దానికి సంతృప్తిగా ఉండదు. డబ్బులు పెట్టి బాధపడవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ మాసంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది శ్రావణ మాసం, కొంచెం దైవారాధన ఎక్కువగా చేయండి, పరిశుభ్రంగా ఉండండి, ఏదైనా దానాలుంటే చేయండి, సేవా సంస్థలకి ఏమన్నా ఇవ్వండి, వృద్ధులకు సహాయం చేయండి. ఇక వివాహాల విషయానికి వస్తే కుంభరాశి వారికి పూర్తిగా లగ్గబలం లేదని చెప్పాలి. కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. మీకు సంబంధాలు వచ్చినట్టే వస్తాయి, కానీ అవి దూరం అయిపోతూ ఉంటాయి. ఇకపోతే ఏదేమైనప్పటికీ మీరు కార్తీక మాసం దాకా వివాహాలు వాయిదా వేసుకొని ప్రశాంతంగా ఉండి ఈ శ్రావణ మాసంలో భక్తి కార్యక్రమంలో ఉంటే చాలా మంచిది. మీ మాట కుటుంబంలో ఎవరూ వినరు. మీరు ఎంత చెప్పినా కానీ మీ మాట సాగదు. దానికి మీరు నిరాశ పడవద్దు. మీకు మంచి అనుకూలమైన సమయం లేదు కాబట్టి కొంచెం ఓర్పు వహించాలి. ఓర్పు ఎప్పుడైతే వహిస్తామో దానివల్ల మనకు ఆ భగవంతుడు సహాయం చేస్తాడు. ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ కష్టకాలమైన సమయంలో మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. డబ్బులు ఇస్తే అవి తిరిగి రాక మళ్ళా మనకు గోరు చుట్టు మీద రోకడు పోటు పడ్డట్టుగా అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ప్రత్యేకంగా ఈ కుంభరాశి వారు చెప్తున్నాను, ఇది కష్టకాలం కాబట్టి మీరు దైవాన్ని ఆరాధించాలి, మీ కులదైవాన్ని పూజించాలి. ఇంకా మీకు ఏదైనా తీర్థయాత్రలు సందర్శించాలనుకుంటే మీరు ఖచ్చితంగా సందర్శించి మీ యొక్క ప్రార్థనను దేవునికి చెప్పాలి. ఇకపోతే జాతకాల విషయానికి వస్తే కుంభరాశి వారికి మాత్రం ఈ మాసములో అనుకూలంగా లేదని చెప్తున్నాను. ఇక జాతకాల విషయానికి వస్తే ఎవరి జాతకాలు ఎవరైనా కానీ చాలామంది అడుగుతున్నారు, గురుగారు నేను 20 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు ఆర్థికంగా వెసులుబాటు లేదు, డబ్బులు వస్తున్నాయి అట్టే మాయమైపోతున్నాయి, ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏమిటి, పొదుపు చేయాలనుకుంటే వీలు కావట్లేదు, ఆరోగ్య సమస్యలు, వృధా ఖర్చులు అన్నీ అవుతున్నాయి, దీనికి కారణం ఏమిటి అంటే గోచార రీత్యా ఒక్కొక్కసారి మంచిగా ఉన్నా కానీ ఆ తాత్కాలికంగా వర్షం పడేట్టు పడి మళ్ళీ వెలిసిపోతూ ఉంటుంది. కానీ జాతకంలో కనుక 2వ స్థానము 11వ స్థానాలలో మంచి గ్రహాలు ఉంటే ఇలాంటి బాధలు ఉండవు. కానీ అవి దుష్టగ్రహాల బారిన పడ్డప్పుడు మాత్రం మనం ఎంత చేసినా కానీ 30 ఏళ్ళు కాదు జీవితకాలం మొత్తం చేసినా కానీ అలానే నడుస్తూ ఉంటుంది. అది గుర్తెరగాలి. మనం డబ్బు నిలవట్లేదు అని అంటే మనం అనుకుంటాం ఖర్చులు ఎక్కువైతాయని సాధారణంగా అనుకుంటాం. ఏది ఏమైనప్పటికీ జాతకంలో లగ్నం నుంచి 2వ ఇంట్లో ధనస్థానం అంటారు. ఆ ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏదైనా దుష్టగ్రహంతో కలిసి ఉన్నాడా, అది తెలుసుకొని కనుక ఆ యొక్క దుష్టగ్రహాన్ని మనం శాంతింపజేయడం కానీ, ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని చేయడం కానీ. నేను అనేది ఏమిటంటే ఈ పూజలు పునస్కారాల పేరుతో లక్షల రూపాయలు వేల రూపాయలు ఖర్చు పెట్టమని నేను చెప్పట్లేదు. ప్రతి దానికి జ్యోతిష్యం పరిష్కారం చెప్పింది. ఏమని చెప్పింది? దైవారాధన చేయమన్నది. దానికి లక్షల రూపాయలు పెట్టవలసిన అవసరం లేదు. దానికి ఒక మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రాన్ని రోజు నిత్యం ఆరాధిస్తే ఆ గ్రహ శాంతించి ఎంతో కొంత లాభం చేకూరుతూ ఉంటుంది. ఇకపోతే కొంతమంది పిల్లల్ని గమనించినప్పుడు వారు ఎంత చదివినా కానీ వారికి ఉత్తీర్ణత శాతం అనేది పెరగట్లేదు. వాడు ఏమంటున్నాడు, నాకు మా జ్ఞాపకం ఉండట్లేదు మమ్మీ అంటున్నాడు. దానికి ప్రధాన కారణం అన్ని రకాల పోషకాలు ఇచ్చినా కానీ మన కుటుంబ వ్యవస్థ చక్కగా ఉన్నా కానీ పిల్లవాడు చదువుతలేడు, క్రమశిక్షణగా లేడంటే మాత్రం దానికి జాతకమే అని నా ఉద్దేశం. ఒకసారి వాని జీవితాన్ని నిలబెట్టాలంటే ఆ జాతకాన్ని పరిశీలింపచేయండి. చేసి వానికి కావలసిన రత్నధారను, వానికి ఎందువల్ల ఇది జరుగుతుందని మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. కానీ వాని ప్రయత్నాలకు ఫలించలేకపోయినప్పుడు దైవాన్ని ఆశ్రయించవలసిందే. మనకు గ్రహాలు అనేటివి దైవ స్వరూపాలు, అవేవో ఉండేటివి కాదు. చాలామందికి జ్యోతిష్యం అనేది ఒక మూఢనమ్మకంగా అనుకుంటున్నారు. కానీ అదొక శాస్త్రము, ఒక పద్ధతి ప్రకారంగా నిర్మించబడ్డది. వేల సంవత్సరాల నుంచి దాన్ని లెక్కలు కట్టి ఎంతోమంది జీవితాలను చూసిన తర్వాతనే దాన్ని చేయడం జరిగింది. ఇలా ఇలా అనేసి కాదు. దానికి కారణం కూడా ఉంది నమ్మకపోవడానికి. ఎందుకంటే బజార్లో కనబడ్డ ప్రతి ఒక్కరు కూడా నేను జ్యోతిష్యుని అంటే ఎలా అవుతుంది? దాని మీద కనీసం 20 సంవత్సరాలు 30 సంవత్సరాల అనుభవం ఉండాలి. వారి పుస్తకాలు చదవాలి, గ్రంథాలు చదవాలి, అనుభవాలు తీసుకోవాలి. అప్పుడు కానీ వారు చెప్పేది ఫలిస్తుంది. కానీ ఏదో పంచాంగం ఇలా తిరిగేసి మీ గోచారం బాగాలేదు ఇలా ఇలా అంటే కాదు. జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా 1 గంట 30 నిమిషాలు అనుభవమైన వారికి పడుతుంది. అది గణితం ప్రకారంగా. ఏదో కళ్ళు మూసేసుకొని అవుతుంది పో ఋషులు మహర్షులు లెక్క చెప్తే అది కాదు. అందుకే జ్యోతిషం అపాసపాలైపోతుంది. కాబట్టి జాతక సమస్యలలో ప్రధానంగా ఆర్థిక విషయాలు, చదువు విషయాలు, కుటుంబ విషయాలు ఏదైనా దాన్ని పరిష్కార మార్గం చూపెట్టవచ్చును. కాకపోతే మీరు అనుకున్న సమయానికి దాన్ని ఏం చేస్తే బాగుంటుందని తెలియజేసేది జ్యోతిష్యం.
ఇకపోతే ఈ యొక్క కుంభరాశి వారికి నేను ఆగస్టు మాసంలో సరిగా లేదని చెప్పారు. ధనిష్ట 2 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 4 పాదాలు మొత్తంగా కలుపుకుంటే కుంభరాశిలోకి వస్తుంది. ఒకసారి వారి దశలు ఏం నడుస్తున్నాయో చూద్దాం. ధనిష్ట నక్షత్రం 2 పాదాల వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుందండి. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. అంటే సుమారుగా 25 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ధనిష్ట 2 నక్షత్రం వారు ఉండేది ఉంటే వారికి గురు మహర్దశ నడుస్తుందని అర్థం. మంచి దశ ధనిష్ట వారి కుంభరాశి వారికి. అలాగే శతభిషం 4 పాదాల వారికి, 1 2 3 4 పాదాల వారికి, వీరికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. అంటే వీరికి 32 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఉండేది ఉంటే శతభిష నక్షత్రం వారికి శని మహర్దశ నడుస్తుందని అర్థం. ఒకే రాశికి నక్షత్రాన్ని బట్టి దశలు మారుతూ ఉంటాయి. అలాగే పూర్వాభద్ర 4 పాదాల వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభం అవుతుంది. గురు మహర్దశ 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. అంటే వీరికి 35 సంవత్సరాలు పడి ఎవరైతే ఉంటారో వారికి బుధ మహర్దశ నడుస్తుందని అర్థం. సరే, గురు మహర్దశ అయినా బుధ మహర్దశ అయినా శని మహర్దశ అయినా ఏ దశ అయినా కానీ, గురువు అంటే మంచి దశ, శని కూడా మంచి దశే. కానీ ఆ దశానాథుడు మీ జాతకంలో ఎక్కడ ఉన్నాడు, ఏ ఫలితాలు ఇస్తాడో అది ముఖ్యం. కొంతమంది అంటారు శుక్రమహాదశ నడుస్తుంది బ్రహ్మాండంగా ఉంటుందని. కానీ ఆ శుక్రుడు మంచి స్థానాలలో ఉండి మంచి శుభదృష్టితో కనుక ఉండేదంటే అతను ఇచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. శని కూడా మంచి స్థానంలో ఉన్నాడు అనుకోండి, మంచి లాభాలు ఇస్తాడు, అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు కంటే శని భగవానుడు కనుక సరిగా ఉంటే అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఈనాడు రాజకీయ నాయకులందరూ గొప్ప పొజిషన్లో ఉన్న వారి జాతకాలను పరిశీలిస్తే ఎక్కువ శాతం మంది శని సాగరంతో వాళ్ళు అద్భుతంగా ప్రభుత్వాలు నడిపిస్తున్నారు. కాబట్టి మనం మన జీవితాన్ని సరి చేసుకోవాలనుకుంటే, అంటే మనం ప్రయత్నం చేసి ఓడిపోయి ఏమీ చేయలేని స్థితిలో చెప్తున్నాను కానీ ప్రతి దానికి జ్యోతిషుని కలిసి ఇది ఎలా అది ఎలా అని అనవసరం అవసరం లేదు. దానికి జీవితం నడుస్తూనే ఉంటుంది. దాంతోపాటు మనం బాగా కష్టంగా ఉన్నది, దీన్ని దాటలేని పరిస్థితిలో ఉన్నామని అనుకుంటే దైవదత్తమైన జ్యోతిష్యాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉండి వేధిస్తూ ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి మీ అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా సహకారం చేస్తారు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.